హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? ఈరోజు నేను తీసిన వీడియో మన జొన్నగిరిలో, ఇదిగోండి కరెంట్ ఆఫీస్ ఎదురు ఉన్న పొలంలో ఫ్రెండ్స్. ఈరోజు చాలా రాళ్ళని టెస్ట్ చేశాం ఫ్రెండ్స్. వీటిలో అయితే ఒకటైతే ఒక అతను తెచ్చింది వజ్రం అయితే మాకు కనిపించింది. ఇదిగోండి, ఇది ఇండియా మైనింగ్స్ బంగారం తవ్వకాలన్నమాట ఇక్కడ జరిగేది. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు ముందుగా ఒక లైక్ చేయండి. ఇదే అనమాట ఆ వజ్రం అక్కడ దొరికింది జొన్నగిరిలో. ఇది ఫ్రెండ్స్ ఎనిమిది క్యారెట్లు ఉంది ఇది. ఇది చూడండి, ఇదిగోండి ఒక్కొక్కళ్ళు అయితే చాలా చాలా రాళ్ళు తీసుకొని వచ్చారు. ఒక రెండు వందలు మూడు వందలు రాళ్ళు దాకా ఉన్నాయన్నమాట ఇవి. అవి క్రిస్టల్స్ చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే వాటిని టెస్ట్ చేసి తీసుకోవటానికి ఒకతను వచ్చారనమాట. ఆయన మా మిషన్ మీద కాకుండా ఒక ప్లాస్టిక్ గ్లాస్లో వాటర్ని తీసుకొని మన దగ్గర ఉన్న రాళ్ళని దారంతో కట్టి దాంతోపాటు ఆ నీళ్ళల్లో ముంచి వెయిట్ పెట్టి చూసి, ఇదిగోండి వెయిట్ మిషన్ అనమాట, దానిపైన పెట్టి నీళ్లు ఫుల్గా ఆ ప్లాస్టిక్ గ్లాసులో పెట్టారనమాట. నేనైతే పక్క నుండి మిషన్తో చెక్ చేస్తున్నాను. కాకపోతే మిషన్ కూడా టెన్ పాయింట్స్ వచ్చింది కదా హార్డ్నెస్, అందుకోసం చెక్ చేస్తున్నా. ఆయన చేసేదైతే కనుక చాలా మంచిది. వజ్రాన్ని ఊరికనే గుర్తించవచ్చు. అది దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ దీన్ని గ్రావిటీ టెస్ట్ అంటారనమాట. ఈ టెస్ట్ వల్ల వజ్రం ఉందా లేదా అనేది మనకు తెలిసిద్ది. ఇదిగోండి మిషన్ పైన ఆ గ్రావిటీ టెస్ట్కి ఫస్ట్ ఇదిగోండి గ్లాస్లో ఫుల్గా వాటర్ తీసుకున్నాడు. ఆ వాటర్ని దానిపైన పెట్టి ఆ రాయి దాంట్లో ముంచి దారంతో కలిపి దారంతో కట్టిన తర్వాత దానిపైన ముంచేసి ఆ వైట్ తీసి లెక్కేస్తున్నాడు. అదైతే నాకైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. అది దానికి చాలా చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి, మనకైతే తెలియదు. ఎందుకంటే అది అలా చేయటం వల్ల దాంట్లో ఒకటి చెప్పాడనమాట, three point five five two వస్తే కనుక
ఇల్లు ఎక్కువ కలర్ కూడా
అది వజ్రమైనట్టు అన్నమాట. ఇదైతే నాకైతే అర్థం కాలేదు, దీని గురించి కూడా నేను తెలుసుకోవాలి.
ఉంటావా? రిలేటివ్ కూడా దొరకరు.
ఈరోజైతే చాలామంది ఇక్కడ ఉన్నారు. కాకపోతే అందరినీ వీడియో చేసి తీసి చేయటానికి చాలామంది ఇష్టపడలేదు. ముందైతే మేము ఈ మొత్తం జాగ్రత్తగా టెస్టింగ్ చేసాము ఆయనతో పాటు కూర్చొని. ఏమి వజ్రాలు అయితే ఏమీ తగలేదు ఫ్రెండ్స్ మాకు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి టెస్ట్ చేయించుకొని వెళ్తున్నారు. ఇది మొత్తం ఫ్రీగానే చేసామన్నమాట. చివరిగా ఒకతను వచ్చాడు. అతను మాత్రం నాకు వజ్రం దొరికి ఒక నాలుగు రోజులైంది, ఇది ఎంతకు పోయిద్దో చెప్పగలరా అని అని అడిగాడు. కాకపోతే జనాలందరినీ పంపించిన తర్వాత అతను జేబులో నుంచి బయటికి తీశాడు ఫ్రెండ్స్ ఆ వజ్రాన్ని. నేను మీకు ఈ వీడియోలో లాస్ట్లో చూపిస్తాను చూడండి. అదైతే ఎనిమిది క్యారెట్ల దాకుంది. దాదాపుగా ఎంత పోయిద్దనే అంచనా అయితే మనం చెప్పగలం. ఆ ఎనిమిది క్యారెట్లు అంటే దాదాపుగా నాకైతే అంచనా ప్రకారం ఒక ఆరు నుంచి ఎనిమిది లక్షల రూపాయల దాకా అయితే రావచ్చని నేను భావిస్తున్నాను.
Two seventy four, two sixty ఇదేమో టూ సిక్స్టీ వన్ వచ్చింది.
వీళ్ళలో ఈ తెచ్చిన వాళ్ళలో అయితే వీళ్ళందరి మొత్తం క్రిస్టల్స్ అన్నమాట ఇక్కడ తెచ్చింది.
నీకన్నా ఒక నాలుగు గ్రాములు ఎంత ఇది ఎంత ఉంటుంది నీకే కదా.
దాదాపుగా వీళ్ళు జొన్నగిరి, కోళ్ళూరు అనేక ప్రాంతాల్లో నుంచి
ఇదేంతే ఏళ్తే అది కాదు, ఏళ్తాను. అయ్యో మాది కాదు.
తీసుకొని వచ్చారు.
చెప్తున్నా
అవైతే మొత్తం క్రిస్టల్సే.
డైమండ్ ఇది ఎక్కువ వచ్చింది, తక్కువ వచ్చింది.
వాటిలో మాకు ఒక రెండు మాత్రం డైమండ్స్
నాది ఇంతలో ఉండాలి.
ఇది అటు
చిన్న చిన్నవి కనిపించినాయి ఫ్రెండ్స్. ఆ రెండు డైమండ్స్ మీకు ఖచ్చితంగా ఈ వీడియోలో చూపిస్తాను.
అది దాని వెయిట్, దీని వెయిట్.
దాని చాట్ గిట్ల వస్తేనే
ఈ వీడియోలో ఏంటంటే డైమండ్స్ జొన్నగిరిలో దొరకటం స్టార్ట్ అయింది అని చెప్పటం కోసమే ఈ వీడియో తీసాం ఫ్రెండ్స్.
బ్లాక్
ఇదిగోండి, అన్నయ్య అయితే చాలా చాలా కష్టపడుతున్నాడు.
బ్లాక్ ఇది ఒకసారి
ఇతని దగ్గర చూడండి ఆ బ్యాగ్ నిండుగా ఉన్నాయన్నమాట. చాలా చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఇతనికి. ఇతని దగ్గర అయితే రాళ్ళు చాలా ఉన్నాయి.
చిన్న ఇది ఎవరిది?
మాతో అయితే చాలా బాగా మాట్లాడాడు, మాకు మంచి మంచి సలహాలు ఇచ్చాడు అన్నయ్య.
అదే
మేము కూడా ఇవన్నీ చెక్ చేయడానికి చాలా చాలా ఇష్టపడ్డాం అనమాట. ఇదిగోండి, ఇదైతే బ్లాక్ డైమండ్ లాగానే ఉంది. కాకపోతే గ్రావిటీ వచ్చేసేమో టూ పాయింట్ ఎయిట్ త్రీ వచ్చింది.
అన్న మూడు స్టోన్స్.
ఇదైతే త్రీ పాయింట్ ఫైవ్ వస్తే కనుక డైమండ్ అయినట్టు అనమాట లెక్క. ఓకే, చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఇతను ఎలా చేస్తున్నాడో మేము కూడా పరిశీలనగా చూస్తున్నాం. అందుకోసం మీకు కూడా చెప్దామని ఈ వీడియో కొద్దిగా లెంతీగా చేశాను ఫ్రెండ్స్. మీరైతే నా వీడియో చూస్తుంటే దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి వెళ్తాయి.
ఎనభై లక్షలా?
అలా వెళ్ళటం వల్ల మేము ఇంకా చాలా చాలా వీడియోస్ చేయటానికి చాలా ఉత్సాహంగా ఉంటాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే ఇదిగోండి ఈ క్రిస్టల్ అన్నమాట. కాకపోతే దీంట్లో చాలా బాగా మెరుపుంది, ఎండకైతే చాలా మెరుస్తుంది ఫ్రెండ్స్. మామూలుగా టెస్ట్ చేయకపోతే ఎవరికైనా తెలియని వాళ్ళైతే ఇది వజ్రం అనుకుంటారు. ఇదిగోండి ఇదే ఫ్రెండ్స్, వజ్రమేనే అనుకుంటారు, కానీ ఇదైతే వజ్రం కాదు. వాస్తవం చెప్పాలి కాబట్టి ఇది క్రిస్టల్ ఫ్రెండ్స్. ఇది ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్స్ వచ్చినాయి అన్నమాట. ఇది ఎనిమిది వచ్చింది, ఎనిమిది తొమ్మిది మధ్యలో చూపిస్తుంది ఫ్రెండ్స్ ఇది. కానీ ఈ ఎండకి చూపిస్తే మాత్రం ఎవరైనా వజ్రం అనుకుంటాం ఫ్రెండ్స్. మేము కూడా ఫస్ట్ అలాగే వజ్రం అనుకొని దీన్ని టెస్ట్ చేసాము. కానీ మిషన్ మీద ఎనిమిది తొమ్మిది పాయింట్లు వచ్చింది. ఈ గ్రావిటీలో మూడు పాయింట్ ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. మూడు పాయింట్ ఐదు వస్తే కరెక్ట్ అంట ఈసారి చెప్పారనమాట మనకి. మనకైతే దీని గురించి తెలియదు. ఇదిగోండి ఇవి చాలామంది ఈ నీళ్ళని తీసుకొని వచ్చి ఇలాగే టెస్ట్ చేయించుకుంటున్నారు. ఫ్రీగా చేపిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు టెస్ట్ చేయించుకుంటున్నారు. ఇదైతే కరెక్ట్ టెస్ట్ ఫ్రెండ్స్. ఇది దాదాపుగా మాకైతే ఒక రెండు గంటల సేపు ఇదే పని అనమాట. ఇంత పాటు ఉండి మేము ఒక మంచి వీడియో తీసామని చాలా సంతోషపడుతున్నాం. మీరైతే ఫ్రెండ్స్ ఏదైనా సలహాలు సూచనలు ఉంటే అందించగలరు. మరియు మీకు ఏదైనా డైమండ్ దొరికితే దాన్ని మంచి రేటుకి నేను అమ్మి పెట్టగలను ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర వీళ్ళు కొంటారంట, వచ్చి డైరెక్ట్గా మనకి చూసి మనకి కరెక్ట్ రేట్ వచ్చిందంటే మన ఇష్ మీ ఇష్టమైతేనే అమ్మండి, లేకపోతే అలాంటి అవసరం ఏమి లేదు. ఎందుకంటే చాలామంది తెలియని వాళ్ళ దగ్గర తక్కువ డబ్బులు కొని వాళ్ళని పాపం మోసం చేస్తున్నారు. ఈయన కూడా అదే చెప్పాడు, మంచి డైమండ్ అయితే మంచి రేటుకి కొందామని. ఈసారి నెంబర్ తీసుకున్నా నేను. మీరు కూడా ఎవరికైనా డైమండ్ దొరికితే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి ఇన్బాక్స్లో. దీంట్లో మీ కామెంట్లో ఏదైనా డౌట్ వస్తే నాకు ఈ కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఏదైనా తప్పులున్నా కూడా చెప్పండి ఫ్రెండ్స్, దాన్ని మాత్రం సరిదిద్దుకుంటాను. నాకు తెలియని అంటూ చాలా ఉంటాయి, తెలిసింది కొద్దిగానే ఉంటుంది కాబట్టి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చూడండి, ప్రతి ఒక్కటి ఈ దారంతో కట్టి గ్రావిటీ టెస్ట్ చేస్తున్నాడు అనమాట. ఇదైతే నేను ఇప్పుడే చూడటం, నేను దాదాపుగా సంవత్సరంన్నర నుంచి ఈ వీడియోలు చేస్తున్నా. ఇది ఇదిగోండి గ్రావిటీ టెస్ట్లో అయితే కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఆయన చెప్పినట్టుగానే మిషన్ మీద పెట్టి చెక్ చేసినా కూడా ఆయన చెప్పిన విధంగానే వస్తుంది. ఇదైతే మంచిది, మనం నేర్చుకుంటే ఇంకా చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. అందుకోసమే నేను చూడండి ఎంత దీర్ఘంగా చూస్తున్నాను, ఆయన ఎలా చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తున్నాను. నేను కూడా ఈయన దగ్గర ఈయన వెళ్ళిపోయే ముందు కూడా నేను నేర్చుకుంటాను ఈయన దగ్గర దాదాపుగా, ఎందుకంటే మనకి చాలా చాలా అవసరం ఫ్రెండ్స్.
అయితే మస్తు.
ఇలాంటి ఇలాంటి క్రిస్టల్స్ అన్ని చూసి మనం వజ్రాలు అనుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ టెస్ట్ చేస్తే మనకి ఖచ్చితంగా అది వజ్రమా కాదా అనేది మనకి తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, దగ్గరగా చూసినా కూడా ఎంతో ప్యూర్గా వైట్గా ఉందన్నమాట. కానీ ఇది వజ్రం కాదు ఫ్రెండ్స్. దీని గురించి ఇంకా చాలా చాలా తెలుసుకోవాల్సి ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు నేను లాస్ట్ చివరిగా ఒక ఆయన వచ్చాడనమాట.
మీరు మీరుంటే ఇలాంటివి చూస్తారు.
ఆయన వజ్రం అయితే చూపిస్తాను కానీ నా ఫోటో నా నన్ను వీడియో తీయొద్దు ప్లీజ్, దయచేసి.
ఇలాంటివి చాలా.
మీరు కావాలంటే ఈ దొరికిన వజ్రాన్ని వీడియో తీసుకోండి అని చెప్పాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చిన్న వజ్రం అన్నాను కదా, టెస్ట్ చేస్తే ఇది ఒక చిన్న వజ్రం దొరికింది. ఇంకోటి మీకు కాగితం పైన పెట్టి లాస్ట్లో చూపిస్తాను. ఆయన అయితే నాకు ఆ ఎనిమిది క్యారెట్ల వజ్రాన్ని మాత్రం ఇచ్చాడు ఫ్రెండ్స్ చూడమని. ఆ వీడియో అయితే తీయొద్దన్నాడు. ఇదే ఫ్రెండ్స్ ఆ వజ్రం. చూడండి, చాలా చాలా చక్కగా ఉన్నాయి షేపులు, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది ఆయన పేరు కూడా చెప్పట్లేదు. అది ఏంటంటే ఎంత పోయిద్దా అని ఆ టెస్ట్ చేసిన ఆయన అడిగాడు అనమాట. వాళ్ళిద్దరే దూరంగా వెళ్ళి మాట్లాడుకున్నారు ఫ్రెండ్స్. మనకైతే తెలియలా ఎంత కొన్నారో ఎంత కమ్మారో అనేది. తర్వాత నేను కనుక్కుంటాను అసలు ఆయన కొన్నారా లేదా అనేది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇంతకీ ఆయన వజ్రం వీడియో తీయటానికి ఇచ్చాడు. నాకు చాలా చాలా సంతోషం మరియు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో, అసలు చేతి మధ్యలోనే ఊరకనే జారిపోయేటట్టు పట్టుకుంటే, అందుకోసమే నేను అరచేతిలో పెట్టుకొని ఈ వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకోటి చిన్నదనమాట. ఇది ఇది కూడా వజ్రమే ఫ్రెండ్స్. ఈ రెండు చిన్నవి అక్కడే జొన్నగిరి దగ్గర దొరికినాయి అన్నమాట. ఆ పెద్దది కూడా జొన్నగిరి పక్కనున్న ఏదో పొలంలో అని చెప్పాడు, కానీ నాకైతే అర్థం కాలేదు. ఇంతకీ జొన్నగిరి ప్రాంతంలో అయితే మాత్రం వజ్రాలు అయితే ఖచ్చితంగా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. మీరైతే వర్షం పడ్డ తర్వాత ప్రయత్నం చేయండి, అందరు అక్కడ రైతులు అదే చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి మీరు లైక్ చేయటం వల్ల ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చాలా చేస్తాను friends. Okay, thank you so very much friends. Okay, thank you thank you thank you so very much.